శ్రీ శంకర భగవత్పాద విరచిత శివానంద లహరిలో 3వ శ్లోకము భావమండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గం గణపతయే నమః. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివ మతి విడంబం హృది భజే. భావం: శివ, మూడు వేదములతో తెలుసుకొనదగిన వాడును, మనోహరమైన ఆకారము కలవాడును, త్రిపురాసురులను సంహరించిన వాడును, సృష్టికి ముందే ఉన్నవాడును, మూడు కన్నులు కలవాడును, గొప్ప జటాజూటము ఔదార్యము కలవాడును, కదులుతున్న పాములు కలవాడును, లేడిని ధరించిన వాడును, మహాదేవుడు అనబడు పరబ్రహ్మ స్వరూపుడైన వాడును, నా యందు దయతో ఉన్నవాడును, సకల జీవులకు అధిపతి అయి జ్ఞానమునకు ఆధారమైన వాడును, పార్వతీ సహితుడు అయిన పరమేశ్వరుని నా హృదయమున సేవించుచున్నాను.